తొమ్మిది నెలల నిరీక్షణకు తెరపడే సమయం వచ్చింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు వారంలో తిరిగి భూమి మీదకు రానున్నారు. కొన్ని నెలలుగా స్పేస్ రాకెట్ ప్రయోగానికి సిద్ధం కావడం, చివర్లో వాయిదా పడడం, సాంకేతిక సమస్యలతో సునీత విలియమ్స్ రాక ఆలస్యమవుతున్న వేళ ఎలన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ సంస్థ నాసా సహకారంతో క్రూ టెన్ మిషన్ను షురూ చేసింది. అమెరికాలోని కెనడీ స్పేస్ సెంటర్ నుంచి ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ అంతరిక్షంలోకి దూసుకెళ్లింది. ఇందులో నలుగురు వ్యోమగాములు ఉన్నారు. వారిలో ఇద్దరు అమెరికా, ఒకరు రష్యా, ఇంకొకరు జపాన్కు చెందిన వారు ఉన్నారు. ఈ నలుగురు ఆరు నెలలు ఐఏఎస్లో ఉండనున్నారు. గత సెప్టెంబర్లో స్పేస్ ఎక్స్ వ్యోమనౌకలో అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన ఇద్దరు వ్యోమగాములతో కలిసి సునీత, విల్మోర్లు తిరిగి రానున్నారు. ఇందుకు వారం సమయం పడుతుందని చెప్తున్నారు. వీరు అమెరికాలోని ఫ్లోరిడా తీరంలో ల్యాండ్ అవుతారని చెప్తున్నారు. వాస్తవానికి sunitha williams అంతరిక్ష ప్రయాణం వారం రోజులే అనుకున్నారు. బోయింగ్ సంస్థ డెవలప్ చేసిన స్టార్ లైన్ స్పేస్ క్రాఫ్ట్లో తొలి మానవ సహిత అంతరిక్ష ప్రయోగాన్ని రెండు వేల ఇరవై నాలుగు జూన్లో నిర్వహించారు. షెడ్యూల్ ప్రకారం ఎనిమిది రోజుల్లో వారు వెనక్కి తిరిగి రావాలి. కానీ స్టార్ లైనర్లో సాంకేతిక సమస్య తలెత్తడంతో తిరిగి రావటం కుదరలేదు. స్టార్ లైనర్లో థ్రస్టర్లు ఫెయిల్ కావడం, హీలియం గ్యాస్ లీక్ అవుతున్న విషయాన్ని గుర్తించారు. రిపేర్లు చేసినా ఫలితం లేకుండా పోయింది. దీంతో వ్యోమగాముల్ని వెనక్కి తీసుకొస్తే ప్రాణాలకే ప్రమాదమని నిపుణులు హెచ్చరించడంతో స్టార్ లైనర్ ఖాళీగానే తిరిగి వచ్చేసింది. అప్పటి నుంచి వారిని వెనక్కి తీసుకొచ్చేందుకు చాలాసార్లు ప్రయత్నించినా ఫలించలేదు. ఈ వ్యవహారం అమెరికా అధ్యక్ష ఎన్నికల్లోనూ ప్రచార అంశంగా మారింది. తాము అధికారంలోకి వస్తే అంతరిక్షంలో చిక్కుకున్న సునీత విలియమ్స్ను భూమి మీదకు క్షేమంగా తీసుకొస్తామని జో బైడెన్, ట్రంప్ ఇద్దరూ ప్రకటించారు. ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రపంచ కుబేరుడు elon musk చొరవతో క్రూ టెన్ మిషన్ మొదలైంది. అంతా అనుకున్నట్లు జరిగి మరెలాంటి ట్విస్టులు లేకుంటే వారంలో సునీతతో పాటు విల్మోర్లు భూమి మీదకు అడుగు పెట్టనున్నారు. sunitha williams పంతొమ్మిది వందల అరవై ఐదులో యుఎస్లో జన్మించారు. తండ్రి దీపక్ పాండ్యా గుజరాతీ, తల్లి ఉర్సులిన్ స్టోవేలియన్ మహిళ. సునీత ఫిజిక్స్లో డిగ్రీ, ఇంజనీరింగ్ మేనేజ్మెంట్లో మాస్టర్స్ డిగ్రీ చేశారు. అమెరికన్ నావికా దళంలో డ్రైవింగ్ ఆఫీసర్గా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రొదాసియాన్లో శిక్షణ తీసుకున్నారు. తర్వాత నాసా వ్యోమగామి అయ్యారు. కల్పనా చావ్లా పంతొమ్మిది వందల అరవై రెండులో హర్యానాలో జన్మించారు. తండ్రి బనారసి లాల్ చావ్లా టైర్ల ఉత్పత్తి కంపెనీ యాజమాని, తల్లి సంజోగా ఖర్బందా. కల్పన ఏరోనాటికల్ ఇంజనీరింగ్లో డిగ్రీ, టెక్సాస్ యూనివర్సిటీ నుండి ఎంఎస్సి చేశారు. అనంతరం స్పేస్ ప్రోగ్రాంలో చేరారు. అక్కడి నుంచి నాసాకు వెళ్లారు. నాసా వంటి గొప్ప సంస్థలో పనిచేస్తున్న sunitha williams గతంలో నేవీ అధికారిగాను విధుల్లో పాల్గొన్నారు. ఇంతకీ sunitha williams ఎంత సంపాదిస్తారు, ఆమె జీతం ఎంత అంటే U S government grade pay ప్రకారం నాసాలో వేతనాలు ఇస్తారు. వ్యోమగాములకు జిఎస్ థర్టీన్తో పాటు జిఎస్ ఫిఫ్టీన్ గ్రేడ్ పే కింద వేతనాలు అందుతాయి. సునీత విలియమ్స్ను సాధారణంగా జిఎస్ ఫిఫ్టీన్ గ్రేడ్ కింద వర్గీకరిస్తారు. జిఎస్ ఫిఫ్టీన్ కింద అత్యధిక పే అందుతుంది. దీని ప్రకారం sunitha williams వార్షిక జీతం సుమారు ఏడాదికి సుమారు ఒకటి పాయింట్ రెండు ఆరు కోట్లు. అంతేకాదు, sunitha williams వేతనంతో పాటు నాసా వ్యోమగామిగా ఇతర ప్రయోజనాలను కూడా పొందుతారు. ప్రతి నెల అదనంగా నెలకు పది పాయింట్ ఐదు లక్షలు అందుతాయి. చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులలాగే వ్యోమగాములకు హౌస్ రెంట్ అలవెన్స్ వస్తుంది. అలాగే కొంతమంది నాసా ఉద్యోగులు డిస్కౌంట్తో ఆటో లోన్ పొందుతారు. వీటి ద్వారా కార్లు కొనుక్కోవచ్చు. అంతేకాదు, విలియమ్స్ వంటి వ్యోమగాములు ఆరోగ్య బీమా కవరేజీని కూడా పొందుతారు. ఓ నివేదిక ప్రకారం ఆమె నికర విలువ సుమారు ఐదు మిలియన్లు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.